Hi Woodies, welcome to Sunnywood. ఇవాళ నేను చెప్పబోయే సినిమా ఏంటంటే మిస్టర్ పీబాడీ అండ్ షర్మన్. ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్టీన్ లో వచ్చింది. ఇది యానిమేటెడ్ మూవీ, టైం ట్రావెల్ కి సంబంధించింది. చాలా అడ్వెంచరస్ గా ఉంది. అందుకనే ఈ వీడియో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. So let's start the game. Open చేస్తే న్యూయార్క్ అనే నగరంలో ఓ స్కై స్క్రాపర్ పైన సైన్స్ సెంటర్ ఉండిద్ది. దాంట్లో తెలివైన కుక్క మిస్టర్ పీబాడీ అనమాట. మన కుక్క పిల్లకి ఎన్ని ఐడియాస్ ఉన్నా సరే అందరూ రిజెక్ట్ చేస్తారు దాన్ని. మన కుక్క పిల్ల ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉండేది. దాంతో మన కుక్క పిల్ల హార్వర్డ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ అవ్విద్ది. మన కుక్క పిల్ల ఎప్పుడు ఏదో ఒకటి కనిపెడతానే ఉండిద్ది. మన కుక్క పిల్లకి తోడుగా అసిస్టెంట్ కావాలని చెప్పేసి మన కుక్క పిల్ల ఏం చేసిద్ది, శర్మ అనే అబ్బాయిని అడాప్ట్ చేసుకునిద్ది. కుక్క పిల్ల అని బుడ్డోడు హిస్టరీని ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి టైం ట్రావెల్ చేస్తూ seventeen eighty nine French Revolution టైంకి వచ్చేస్తారు. ఓ ప్యాలెస్ లో రాయల్ పీపుల్ అందరూ కేకులు మెక్కుతూ పార్టీలు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఈ లోపల బయట ఏం జరిగిందంటే, రే మీరేం పార్టీలు చేసుకున్నా అంటే మేము ఆకలితో చావాలరా, బయట రండి సచ్చారా మీరే వాళ్ళ అని చెప్పేసి జనం. ఈ లోపల కుక్క పిల్ల ఏం చెప్పిద్ది, అరే మీ జనం మంచి అని చెప్పి లోపల మన బుడ్డోడు ఏం చేస్తాడు, కిచెన్ లోకి వెళ్ళి కేక్ మెక్కుతా ఉంటాడు. ఒక పిల్ల టెన్షన్ టెన్షన్ గా బుడ్డోని వెళ్తూ ఉంటుంది. చివరికి బుడ్డోడు దొరుకుతాడు. ఈ లోపల పరిస్థితి చేరాడిపోద్ది. జనం మొత్తం వచ్చేసి రాయల్ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తా ఉంటారు. ఈ లోపల మన కుక్క పిల్లని కూడా అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి అక్కడ తీసుకెళ్తారు. మన కుక్క పిల్లని గలాటం దగ్గర తీసుకెళ్తారు. ఎందుకంటే కుక్క పిల్లని చంపేయడానికి. కుక్క పిల్లని బుడ్డోడు ఆఫీసర్ చేతులు పుచ్చకాయ పెట్టేసి మ్యాన్ హోల్ దూకేసి పరిగెడతా ఉంటారు అండర్ గ్రౌండ్ లో. అరే అరే రే మన ఎవరు తప్పించుకోపోతే కోసి కారం పెట్టేస్తారు రే, అందుకని తప్పించుకోవాలి రే పత. అలా వెళ్తా వెళ్తా ఉండగా మన బుడ్డోడు రోడ్ స్పీడ్ అనే ఆఫీసర్ దొరికిపోతాడు. దాంతో మన కుక్క పిల్ల ఏం చేసిద్ది, వెంటనే పుచ్చకాయ మళ్ళీ ఆఫీసర్ చేతులు వేసిద్ది. మన కుక్క పిల్ల వెంటనే కత్తి తీసుకొని రారాయి వాళ్ళని ఎంత చూస్తా అని చెప్పేసి ఇద్దరు ఫ్రెండ్స్ మ్యాచ్ రెడీ అయ్యి నువ్వు నేనైనా కొట్టుకుంటా. చివరికి మన కుక్క పిల్ల రోడ్ స్టార్ ని జయించిద్ది. అర్జెంట్ గా పారిపోండి లేదా మడత పెట్టేస్తాను మిమ్మల్ని అని చెప్పేసి కత్తి తీసుకొని సీవేజ్ వాటర్ ప్లాంక్ మీద వేసడం వల్ల ఆ ప్లాంక్ ఏమైందంటే ఇరిగిపోద్ది. ఆ వాటర్ ఫ్లో వల్ల మన బుడ్డోడు కుక్క పిల్ల తప్పించుకుంటారు అక్కడి నుంచి. అక్కడ ఉన్న జనాలకి ఏమవ్వకుండా మిథేన్ గ్యాస్ వదిలేసి అక్కడి నుంచి తప్పించుకుంటారు. తప్పించుకొని టైం మిషన్ దగ్గరికి వెళ్తారు. వెంటనే బుడ్డోడు కుక్క పిల్ల టైం మిషన్ ఎక్కేసి ప్రెసెంట్ లోకి వచ్చేస్తారు. ఆ బుడ్డోడిని కుక్క పిల్ల స్కూల్లో దింపేసి ఒక విజిల్ ఇచ్చిద్ది. ఆ విజిల్ ఏంటంటే, ఒరే నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఈ విజిలే, నేనంటే నేను ఎక్కడ ఉన్నా సరే వచ్చేస్తాను అని చెప్పి పంపించిద్ది. తర్వాత ఓ లావుగున్న మేడం హిస్టరీ క్లాస్ లో వాషింగ్టన్ గురించి క్వశ్చన్ అడిగిద్ది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో మన శర్మన్ గారు దానికి ఆన్సర్ చెప్తాడు. దీంతో పెన్ని అనే అమ్మాయికి కోపం వచ్చింది. క్యాంటీన్ లో మన బొడ్డోడు తన ఫ్రెండ్స్ తో కబుర్లు చెప్తా తింటా ఉంటాడు. ఈ లోపల ఏమైతే పెన్ని అనే అమ్మాయి తన గ్యాంగ్ తో మళ్ళీ మన బొడ్డోడు దగ్గరకు వచ్చేసి తన విజిల్ తీసుకొని ఆ విజిల్ ఊపుతా, అరే నువ్వేం కుక్కవా, అరే అసలు నీకు ఈ విజిల్ ఎందుకురా, అదంతా నీకు అనవసరం, నా విజిల్ నాకు ఇచ్చేయి అని చెప్పేసి ఇద్దరు కలిసి కొట్టుకుంటారు. ఆ స్కూల్ హెడ్ మాస్టర్ మన కుక్క పిల్లల్ని స్కూల్ పిలుస్తాడు. చూడండి మీ బుడ్డోడు పెన్ని అనే పాప చేతి మీద ఎలా కలిసాడు కుక్కలాగా. అలా అనే లోపల ఆ స్కూల్ ఛాన్సలర్ వచ్చి వాడి మనిషి మృగమా, అలా కలిసేయండి పిల్లల్ని అని చెప్పి వాడి యొక్క తప్పుల మీద ఫోకస్ చేసిద్ది.
అంతేగాని అమ్మాయి వాడిని గెలికిందా, అమ్మాయి వాడిని ఇన్సల్ట్ చేసిందా అని చెప్పేసి ఫోకస్ చేయదు దాని మీద. అమ్మాయి ఓకే అంటే గానీ బుడ్డోని స్కూల్కి రానివ్వం అని తేల్చి చెప్పిద్ది. దాని తర్వాత అదే రోజు నైట్ మనకు ఒక పిల్ల పెన్నీ వాళ్ళ పేరెంట్స్ ఇన్వాల్వ్ చేసిద్ది డిన్నర్ కి రాజీ పడడానికి. దాని తర్వాత మన బుడ్డోడు ఏం చేస్తాడు, పెన్నీకి చెప్తాడు. పెన్నీకి ఏం చెప్తాడు, నెపోలియన్ గురించి. నెపోలియన్ గురించి మా టీచర్ అలా చెప్పారు నాకు, అందుకని మన ఇద్దరం కలిసి ట్రైన్ ట్రావెల్ చేద్దాం, ట్రైన్ ట్రావెల్ చేసి ఆ కాలానికి వెళ్దాం అని చెప్పి టైం మిషన్ లో తను తీసుకెళ్తాడు. ఈ లోపల ఏమైతే మన కుక్క పిల్ల మేనేజ్ చేస్తా ఉంటుంది. పెన్ని వాళ్ళ అమ్మ నాన్నకి డ్రింక్ సర్వ్ చేస్తా. పెన్ని వాళ్ళ అమ్మ నాన్న కుక్క పిల్ల డ్రింక్ తాగుదామని చేసి చేసుకున్నప్పుడు ఈ లోపల బుడ్డోడు వచ్చేసి మన కుక్క పిల్లని పిలుస్తాడు. అరే రే నీకు సీక్రెట్ చెప్పాలి రా, ఇట్లా తొందర ఫాస్ట్ రా అని చెప్పేసి. అరే రే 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 పెన్ని ఏన్షియంట్ ఈజిప్ట్ కాలం ఇరికిపోయిందిరా, ఏం చేయలేదు ఇట్లా, నువ్వే ఎలా కొట్టు మేనేజ్ చేయరా వాళ్ళ అమ్మ నాన్ని. ఇప్పుడు వెంటనే మన కుక్క పిల్ల ఏం చేసిద్ది, పెన్ని వాళ్ళ అమ్మ నాన్ని హిప్నటైజ్ చేసిద్ది. వెంటనే ఫాస్ట్ ఫాస్ట్ గా టైం మిషన్ లో పెన్నిని కాపాడడానికి ఈజిప్ట్ కాలంలోకి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన వెంటనే పెన్నిని వస్తే ఈజిప్ట్ ప్రిన్సెస్ గా మారిపోద్ది పెన్ని. అప్పుడు పెన్ని ఏమనిద్ది, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు, మీరు అసలు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మా పరువు మాకు నేను ఇక్కడ ప్రిన్సెస్ అని చెప్పి. అప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏం చెప్తాడు, బేబీ వాళ్ళ నీకు వెడ్డింగ్ గిఫ్ట్ ఇస్తాను బేబీ అంటాడు. అప్పుడు ప్రైమ్ మినిస్టర్ పట్టా చూపించి పెన్నీకి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నా పిల్లని చచ్చిపోయింది, ఎలా చచ్చిపోయిందో నీకు తెలుసా అని చెప్పేసి పట్టా చూపిస్తాడు. నా పిల్లానికి సాంప్రదాయం ప్రకారం ఈజిప్ట్ దేవుడికి బలిచ్చాం, నువ్వు ఇప్పుడు దేశపు యువరాణి కాబట్టి నిన్ను కూడా బలి ఇవ్వాలి అని చెప్పే లోపల మనకు ఒక పిల్ల ఏమంటుంది అంటే ఇదేదో తేడాగా ఉంది, ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనిద్ది. అనే లోపల పెన్నీకి అంత్యక్రియలు చేయడానికి బట్టలు తీసుకెళ్తారు. దాంతో మన బొడ్డోడిని కుక్క పిల్లని చెరసాలలో బంధించి తాళం వేస్తారు. తర్వాత మన కుక్క పిల్ల ఏం చేసిద్ది, గోడ మీద పజిల్స్ అవి వేసి గోడను ఓపెన్ చేసిద్ది. దాంతో బుడ్డోడు కుక్క పిల్ల అక్కడి నుంచి ఫాస్ట్ ఫాస్ట్ పరిగెడతారు ఇక్కడ నుంచి తప్పించుకోవాలని, ఎలాగైనా పెన్నీని కాపాడాలని. ఈ లోపల ఏమైంది, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ గా పరిగెట్టడం వల్ల నేల కొంచెం కొంచెంగా బద్దలైపోద్ది. అదేంటంటే ట్రాప్ అనమాట. వాళ్ళు ఏమైంది అంటే అక్కడ నుంచి బోట్లో పడిపోతారు. అక్కడి నుంచి వాళ్ళిద్దరు ఆ ఎగిరే బోట్లో ఆ బొక్క నుంచి తప్పించుకొని అక్కడి నుంచి దూరంగా పడిపోతారు. ఇసుకలో పడడం వల్ల అక్కడి నుంచి తప్పించుకొని బయటపడతారు ఎలాగొట్ట. కానీ మన పెన్నీకి రాజు అను జనం కలిసి పిండం పెట్టడానికి రెడీగా ఉంటారు. కానీ వాళ్ళు గోడ ఆఫ్ దగ్గర నుంచి సిగ్నల్ రావాలి. ఒక్కసారిగా గోడ ఆఫ్ దగ్గర నుంచి సిగ్నల్ వచ్చేసే ఇంకా రాజు అను జనం కలిసి గేమ్ స్టార్ట్ చేద్దాం రా అని చెప్పేసి మన పెన్నిని పొడిచేటప్పుడు అక్కడి నుంచి మంటలు రావడం ఉంటారు. ఎవరు అని చూస్తే అది ఎవరో కాదు మన బుడ్డోడు కుక్క పిల్ల. ఈ లోపు మన రాజు ఏం చేస్తాడు, వాళ్ళు పట్టుకుంటారు అని చెప్పేస్తే దాని మూతి తిరిగి మన బుడ్డోడు కుక్క పిల్ల కింద పడతారు. వెంటనే అక్కడి నుంచి మన బుడ్డోడు కుక్క పిల్ల పెన్ని కలిసి చేసి అక్కడి నుంచి తప్పించుకొని టైం మిషన్ ఎక్కేసి టైం మిషన్ ఎప్పుడైతే యాక్టివేట్ అయిందో వీళ్ళు ఏమనుకుంటారు, దేవుడు అనుకోని చెప్పేసి దమం పెడతారు. దమం పెట్టేసరికి వీళ్ళు జంప్. ఈ లోపల ఏమైంది, మళ్ళీ వీళ్ళు ప్రెసెంట్ లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకున్న లోపల ఈ లోపల ఏమైంది, టైం మిషన్ బ్యాటరీ లో అయిపోద్ది. దాంతో మన కుక్క పిల్ల ఏం చేసిద్ది, లియోనార్డో డావిన్సీ కాలం తీసుకెళ్లి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిద్ది. వాళ్ళ ఇంట్లో లియోనార్డో డావిన్సీ మోనాలిసా ఒక పెయింటింగ్ ని వేస్తా ఉంటాడు. ఇలా వచ్చింది అంటారు, అరే అరే, ఇలా వస్తే బాగుండు, ఇలా వస్తే బాగుండు అంటూ ఉంటాడు. లోపల ఏమైంది, కుక్క పిల్ల వచ్చేసి తను తాను ఇంటర్వ్యూ చేసుకునిద్ది. సార్ సార్ మేము టైం మిషన్ వచ్చింది సార్, టైం మిషన్ బ్యాటరీ అయిపోయింది, అందుకని మీరే మాకు సాయం చేయాలి సార్ వెళ్ళిపోవడానికి అని చెప్తాడు. ఈ లోపల పెన్నీయాను బుడ్డోడు కలిసి చేసి లియోనార్డో డావిన్సీ యొక్క ఇంటి లోపలికి వెళ్ళి తన యొక్క ఇన్వెన్షన్స్ చూస్తా ఉంటారు. వారికి ఏళ్ళు పైన ఒక మోడల్ కనిపించింది. దాంతో ఏం చేసింది పెన్ని దాని మీద ఎక్కిద్ది.
ఎక్కి షర్మన్ నాకు ఇది నడపాలని ఉంది అనేసరికి షర్మన్ కరిగిపోయి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ లివర్ ఎప్పుడైతే పుష్ చేసిందో with in fraction of seconds వాళ్ళిద్దరూ ఫాస్ట్ గా బయట పడిపోతారు. దాంతో ఆ ఫ్లైట్ మోడల్ అనేది గాల్లో అలా ఎగురుతా ఉండిద్ది. దాంతో మన బుడ్డోడు ఏం చేస్తాడు, ఆ ఫ్లైట్ ని తన కంట్రోల్ తెచ్చుకొని మొత్తం సిటీ మొత్తం అలా తిప్పుతా ఉంటాడు. ఈ లోపల లియోనార్డో కుక్కపిల్ల కలిసి టైం మిషన్ రెడీ చేస్తారు. లియోనార్డో రే ఇది కల నిజమా అంటాడు. అది చూసి నా కుక్కపిల్ల చూసి రే రే, రే కింద దింపండ్రా కింద దింపండ్రా, ఇటు దింపు అటు దింపు అటు దింపు, ల్యాండ్ చేయ ల్యాండ్ చేయ దాన్ని, అది ఆట వస్తువు కాదని చెప్పేసి ల్యాండ్ చేసేటప్పుడు వీళ్ళిద్దరు డైరెక్ట్ వెళ్ళి చెట్టుకి క్రాష్ చేస్తారు. దాని దెబ్బతో ఫ్లైట్ మొత్తం డ్యామేజ్ అయిపోద్ది. దానిలో మన బుడ్డోడు ఏమంటాడు, మళ్ళీ ఎగురుదామా మళ్ళీ మళ్ళీ ఎగురుదామా బాగుంటుంది అని చెప్పేసరికి ఏమన్నాడు, ఏ నా ఇన్వెన్షన్ సక్సెస్ అని చెప్పేసి డ్యాన్స్ చేస్తా ఉంటాడు. కానీ మన కుక్క పిల్లకి మాత్రం కోపం రగిలిపోద్ది. దీంతో డివెన్సియాను ఆ కుక్క పిల్ల కలిసి మొత్తానికి ఆ టైం మిషన్ యాక్టివేట్ చేసి ఏం చేస్తారంటే టైం ట్రావెల్ చేస్తారు వాళ్ళు. దాంతో మన బుడ్డోడు బాధపడతా ఉంటాడు, ఎందుకు కుక్క పిల్ల తను కంట్రోల్ చేస్తుందని చెప్పేసి. అప్పుడు పెన్నీ చెప్తాడు. ఇప్పుడు పెన్నీ ఏమైంది, పెన్నీ ఆర్గ్యూ చేసిద్ది వాడితో, ఏంటి వాడు పెద్దోడు అయిపోయాడు, వాడు పెద్దోడు అయిపోయిన తర్వాత వాడిని వదలలేదు నువ్వు, చర్మన్ చాలా ఇంటెలిజెంట్, వాడు చెప్పిన చోట తీసుకెళ్ళు, వాడు చాలా నాలెడ్జ్ ఉంది, వాడి హిస్టరీ గురించి చాలా గ్రిప్ ఉంది అని చెప్పినప్పుడు మనకు కుక్క పిల్ల ఫీల్ అయ్యి అరే రే సారీ రా ఇంక నుంచి నువ్వు చెప్పిన చోట తీసుకెళ్తానని చెప్పేసి ఆ ఏం పట్టించుకో ఈ బాడీ తను అలాగే అనిద్ది అని చెప్పేసి అంటాడు. సడన్గా వాళ్ళకి బ్లాక్ హోల్ కనిపించింది. బ్లాక్ హోల్ కనిపించిన వెంటనే మనకు కుక్క పిల్ల ఏముండిద్ది అంటే అరే రే రే ఆ బ్లాక్ హోల్కి వెళ్ళామంటే మనకి శాశ్వతంగా తిరిగి రాము రా, అరే ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి టెన్షన్ పడతా టెన్షన్ పడతా నేను ఎలాగైనా కాపాడలేము మిమ్మల్ని అని చెప్పేసి మనకు ఒక పిల్ల తను ఏదో ఒక తన బ్రెయిన్ మొత్తం యూజ్ చేసి మొత్తానికి ఎలా ఒకటి మేనేజ్ చేస్తా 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 ఉంటుంది. ఈ లోపల ఏమైందంటే మన బొడ్డోడు మిస్సెస్ గ్రాండ్ గురించి నాకు గురించి చెప్పలేదు అసలు. అసలు నేను కుక్కలా కొరికాను దాన్ని, అసలు కుక్కలా కొరికినా సరే దాన్నే పట్టుకొని నన్ను ఆడేసుకుంది. అసలు ఎందుకు ఎందుకు ఇలా చేసింది మిస్సెస్ గ్రాండ్, మరి ఇంత సెల్ఫిస్టా మిస్సెస్ గ్రాండ్, మరి ఇంత సైకోపాత. ఆ సైకో చెప్పింది ఏమో నువ్వే నమ్మేసావు. తర్వాత ఏమైందో సెకండ్ పార్ట్ లో తెలుసుకుందాం. Thank you friends for watching my video.